ఈరోజు కాకరకాయలు harvest చేద్దాము. సమ్మర్ ఇంకా ఒక 1 వీక్లో అయిపోతుంది అన్న టైంలో, ఆ టైంలో నేను ఈ వీడియో తీశాను. పెద్ద పెద్దవి, కొంచెం మీడియం సైజు ఉన్న కాకరకాయలు అన్నీ కూడా కట్ చేశాను. ఇంకా పిందెలు చాలా ఉన్నాయి అండ్ అవన్నీ కూడా ఇంకా వింటర్ స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి వింటర్ కూడా స్టార్ట్ అయిపోయింది. కానీ ఇంకా పాదైతే ఏం పాడవలేదు, కాకర పాదైనా చిక్కుడు పాదైనా ఏం పాడవలేదు. మరి ఫ్రీజింగ్ టైంలో ఆ టైంకి వస్తేనే కొంచెం అన్నీ పాడైపోతాయి కదా. సో కాకరకాయలు అంటే చూస్తూ ఉన్నాము రెగ్యులర్గా రోజు, అంటే ఒకవేళ పాడవుతున్నాయి పాడైపోతాయి అన్న టైంలో కట్ చేద్దాంలే అనేసి అలా ఉంచేసాము. ఇంకా మిగతావి ఈ వీక్ అయితే అవి కూడా కట్ చేయాలి, మిగతా కాకరకాయలు అండ్ అలాగే చిక్కుడుకాయలు. అండ్ ఇక్కడ చాలా గాలి వచ్చేస్తుంది చూడండి. అండ్ ఇవి వచ్చేసి మా చామంతులు, లైక్ వైట్ది అండ్ అలాగే ఎల్లో ఉంది. వైట్ వచ్చేసి నేను లాస్ట్ టైం మేము మౌంట్ సోమా వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ దగ్గర అలా వాళ్ళు మట్టిలో ఉన్నాయి, ఒక చిన్న పిలక తెచ్చుకున్నాను. అది చాలా పెద్దగా అయిపోయి ఎన్ని ఫ్లవర్స్ పూసాయో చూడండి. ఫస్ట్ సంవత్సరం అయితే ఓన్లీ ఒక్కటే ఫ్లవర్ పూసింది. దాని తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు చాలా ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి ఈరోజు హార్వెస్ట్ అండి, కాకరకాయలు అండ్ అలాగే టొమాటోలు, బెండకాయలు అండ్ అలాగే ఒక 2 స్ట్రింగ్ బీన్స్ వచ్చాయి. ఇది మినీ వ్లాగ్. Thank you అండి, టేక్ కేర్.